వైసీపీలోకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వెళ్ళబోతున్నారా అంటే మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు అదే చర్చ అయితే నడుస్తుంది. దీనికి కారణం ఏంటంటే పొత్తులో భాగంగా కొన్ని సీట్లు కోల్పోతున్నారు. తాము గెలుస్తామనుకున్న సీట్లు, తాము ఆశలు పెట్టుకున్న సీట్లు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ Janasena కూటమిలో భాగంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిఠాపురం, పిఠాపురంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు బరిలోకి దిగాలనుకున్నారు, టీడీపీ ఆశించింది, అక్కడ ఆశావాహులు కూడా ఎక్కువ ఉన్నారు. అలాగే జగ్గంపేట, అలాగే విజయవాడ వెస్ట్, ఇలా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ ఎక్కడైతే పొత్తులో భాగంగా ఆ సీట్లను త్యాగాలు చేయాల్సి వస్తుందో వాళ్ళు ఖచ్చితంగా వైసీపీలో చేరడానికి సిద్ధమవుతున్నారనేది ఇప్పటికే జలీల్ ఖాన్ వైసీపీకి సంబంధించి కీలక నేతలను కలిశారు. ఆళ్ళ అయోధ్య రామిరెడ్డితో భేటీ అయ్యారు. ఆయన రేపో మాపో ఖచ్చితంగా టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరబోతున్నారని ప్రచారం. అలాగే పిఠాపురం నుంచి కూడా Pawan కళ్యాణ్ గారి బరిలో గనక దిగితే అక్కడి నుంచి కూడా మార్పులు ఉంటాయి, భారీ మార్పులు అనేది. అలాగే కొన్ని కీలక నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే చాలామంది రోడ్డు ఎక్కుతున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులైతే మాత్రం తనకున్న బలం, తమకున్న ఓటు బ్యాంకు ఆధారంగా వాళ్ళు పార్టీ మారడానికి సిద్ధమవుతున్నారు. ప్రధానంగా కాపు సామాజిక వర్గంలో ఈ చీలిక గనక పెరిగితే ఇప్పటికే ముద్రగడ పద్మనాభం, అలాగే హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు, హరిరామ జోగయ్య గారి కుమారుడు కూడా ఆయన పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరబోతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా దూరం కాబోతుందా అంటే ఇద్దరు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి పొత్తు ప్రయోజనం ఓటు ట్రాన్స్ఫర్, ఓటు ట్రాన్స్ఫర్ జరగకుండా ఇప్పుడు కాపు సామాజిక వర్గమే ఆ రెండు పార్టీలకి ఒక షాక్ ఇవ్వబోతుందా, ఈ ప్రచారం అయితే జరుగుతుంది. అయితే వైసీపీలో చేరబోయే ఎమ్మెల్యే లిస్టు ఏంటి అనేది ఒక రెండు మూడు రోజుల్లో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.